ఈరోజు మొదటి హౌసింగ్ మరియు urban affairs standing committee meeting పార్లమెంట్లో జరిగింది. ఈ మీటింగ్లో ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి పిఎంఏ ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు సంబంధించినటువంటి చర్చ చేయడం జరిగింది. నేను ఎందుకంటే గత పదేళ్లుగా ఒక లక్ష ఎనభై వేల ఇల్లులు మాత్రమే తెలంగాణకు శాంక్షన్ చేయడం జరిగింది. వేరే రాష్ట్రాలకు ఆంధ్రప్రదేశ్ లాంటి, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలకు ఇరవై లక్షల నుంచి పదిహేను లక్షల ఇల్లుల దాకా గత పదేళ్ల నుంచి శాంక్షన్ చేయడం జరిగింది. రానున్న ఐదు సంవత్సరాలలో కూడా కోటి ఇల్లులు కట్టియాలని ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ అనుకుంటుందో దాంట్లో ఈ మధ్య ప్రజాపాలన పెట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజాపాలన కార్యక్రమంలో ముప్పై మూడు లక్షల ఇల్లులు అవసరం ఉన్నట్టుగా, అంటే అంతమంది పేదవాళ్లకు ఇల్లులు లేనట్టుగా గుర్తించడం జరిగింది. ఈ ఐదేళ్లలో ఈ ముప్పై మూడు లక్షల ఇల్లులు ఇవ్వాలని చెప్పి, అలాగే ఈ సంవత్సరం మొదటి సంవత్సరం ఆరు లక్షల ఇల్లులు కేటాయించాలని నేను హౌసింగ్ కమిటీ చైర్మన్ ని, మెంబర్లను కోరడం జరిగింది. అలాగే మెట్రో రైల్, ఈరోజు హైదరాబాద్ నగరం చాలా విస్తీర్ణత చెందింది. ట్రాన్స్పోర్ట్ లేని కారణం వల్ల అన్ఎంప్లాయ్మెంట్, అందరూ సిటీలో వచ్చి బతకడం కష్టమవుతుంది. హైదరాబాద్ యాభై కిలోమీటర్ల దూరంలో విస్తీర్ణ జరిగింది. కనెక్టివిటీ పెరిగినట్టయితే మన హైదరాబాద్ కానీ ఏ సిటీ కానీ భారతదేశంలో లండన్ లాగానో న్యూయార్క్ లాగానో కావాలంటే కనెక్టివిటీ ఉండాలి. ఉద్యోగాలు చేయాలన్నా చదువుకోవాలన్నా ఎవరికైనా గంటలోపు హైదరాబాద్లో ఎక్కడికైనా పోయేటట్టు ఉండాలంటే మెట్రో విస్తీర్ణ చేస్తేనే మన భారతదేశం రానున్న పది సంవత్సరాలు, అంటే గత పది సంవత్సరాలు ప్రయత్నం చేసినాం కానీ ఆ స్థాయికి ఎదగలేదు. రానున్న ఐదేళ్లలో ఈ పార్లమెంట్ పద్దెనిమిది పార్లమెంట్లో ఈ యొక్క మెట్రో విస్తీర్ణత కూడా చేయాలని, ఎస్పెషల్లీ హైదరాబాద్ సిటీ ఈరోజు యాభై కిలోమీటర్ దూరం దూరం విస్తరించింది. సో ఈ మెట్రోను ఇమీడియట్ గా దానికి సంబంధించినటువంటి మీటింగులు పెట్టి ఇవి ఈ విస్తీర్ణ కార్యక్రమాలకు సహకరించాలని కోరుకున్నా. మూడో అంశం వచ్చేసి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు అన్ని కూడా ఈరోజు అన్ని గ్రామ పంచాయతీలు కూడా మున్సిపాలిటీలు అయినాయి. ఇంతకుముందు రూరల్ ఉండేది గ్రామ పంచాయతీలు, ఇవన్నీ లేఅవుట్లు కూడా రెగ్యులరైజ్ కాలేదు. అప్పుడు ఈ లేఅవుట్లలో కూడా డ్రైనేజ్ సిస్టమ్ లేదు, కనెక్టివిటీ సిస్టమ్ లేదు. దీనికి భారీ బడ్జెట్ కేటాయించినట్టయితే వాళ్ళు అర్బనైజేషన్ ఎయిన్రు తప్ప వాళ్ళ స్థితిగతులు ఏం మారలేదు. ముఖ్యంగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ఏదైతే భువనగిరి పార్లమెంట్ లో ఉందో అలాగే అన్ని ఉన్నాయి హైదరాబాద్ చుట్టుపక్కల. ఎందుకంటే హౌసింగ్ కమిటీలో తెలంగాణ నుంచి నేను ఒక్కనే ఉండడం, సో అన్ని అంశాల మీద ఈరోజు సుదీర్ఘ చర్చ జరిగింది. సో ఈ అంశాలన్నింటినీ కూడా సానుకూలంగా స్పందించారు చైర్మన్ గారు. వీలైనంత తొందరలో మినిస్ట్రీ తోటి కూడా ఒక ప్రజెంటేషన్ ఏర్పాటు చేసినప్పుడు నాకు అవకాశం ఇస్తానని చెప్పడం జరిగింది.